ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట గ్రామం నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థన చేద్దాం. గతంలో కూడా వీరు సహకారం ఇచ్చారు. ప్రభువు వీరిని, వీరి కుటుంబ సభ్యులందరినీ దీవించి ఆశీర్వదించున్నట్లు ప్రార్థిద్దాం. 19 దినాల్లో 9 ఎపిసోడ్స్ మాత్రమే వచ్చాయి. దయచేసి ప్రార్థింప మనవి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానము ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు, స్తోత్రాలు. పాపినైన నన్ను మీ రక్తములో కడిగి శుద్ధీకరించి రక్షించినందుకై కృతజ్ఞతలు. ప్రభువా, అయోగ్యుడనైన నాకు వాక్యోపదేశం చేయటానికి మీరిచ్చిన ప్రభు కృపను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నా ప్రతి అవిధేయతను మన్నించి నా ప్రతి పాపమును నీ రక్తంలో కడిగి మీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క నామములో వాక్యము అందించుటకు యోగ్యునిగా కృపచూపమని ప్రార్థిస్తున్నా. ప్రభు, నేటి వాక్య ధ్యానము మా ప్రేక్షకులకు దీవెనకరంగా దయచేయండి. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుని కుటుంబాన్ని దీవించండి. గతంలోనూ వీరు సహాయం చేశారు. వీరి కుటుంబముకై కృతజ్ఞతలు. మా ప్రేక్షకులను దీవించండి. మీరు వారితో మాట్లాడండి. మంచి వాతావరణం మాకిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము. దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. ఇక్కడ రాజు తాను భుజించు ఆహారములో నుండి, తాను పానము చేయు ద్రాక్షారసములో నుండి అనుదినము యవనస్తులైన వారికి నియమించి 3 సంవత్సరములు వారిని పోషించిన పిమ్మట తన ఎదుట నిలవబెట్టేటట్లు అష్పెనజునకు ఆజ్ఞ ఇచ్చెను. యూదులలో నుండి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనువారు వీరిలో ఉండిరి. నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్తెషాజరు అనియు, హనన్యాకు షద్రకు అనియు, మిషాయేలునకు మేషాకనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టెను. ఇక్కడ పేర్లు మార్పు కనిపిస్తాం. పేర్లు మార్పు, దాను మరియు దేవుడు. దాను అంటే జడ్జి, ఏల్ అంటే దేవుడు. గాడ్ is judge అనే హీబ్రూ పదంతో పేరిడిన దానియేలు భక్తునికి బెల్తెషాజరు అని పేరు పెట్టారు. బెల్తెషాజరు అంటే బయలుదేవత, మా రాజును రక్షింపుము అని అర్థం. నెబుకద్నెజరు రాజు. బెల్తెషాజరు అనే పేరుకు అర్థం బయలుదేవత, మా రాజును రక్షింపుము. వారు కల్దీయుల దేశానికి వెళ్ళినప్పుడు కల్దీయుల దేశంలో వారి పేర్లు వారికి అనుకూలంగా మార్చారు. వారి హిబ్రీ నామాలు తొలగించబడ్డాయి. అందుకే తర్వాత అధ్యాయాల్లో షడ్రక్, మేషక్, అబేద్నెగో అని పిలిచారు. ఇక్కడ విశేషం ఏంటంటే షడ్రక్, మేషక్, అబేద్నెగో అని పేర్లు మార్చగలిగారు, కానీ వారి యొక్క జీవితాలు మార్చలేకపోయారు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చాలామంది పేర్లు మార్చుకుంటున్నారు, జీవితాలు మార్చుకోవటం లేదు. పేరు సమాధానం అని ఉంటుంది, కానీ ఎవరితో సమాధానం ఉండదు, అందరితో జగడమే. పేరు కరుణమ్మ అని ఉంటుంది, కానీ ఆమెకు కరుణ ఉండదు. పేరుకు శాంతమ్మ అని ఉంటుంది, అందరితో పోట్లాడటమే, శాంతం ఉండదు. పేరు ఒకటి, జీవితం ఒకటి. ఇక్కడ కల్దీయులు వారి పేర్లు మార్చగలిగారు, కానీ వారి జీవితాలు మార్చలేకపోయారు, వారి విశ్వాసాన్ని మార్చలేకపోయారు, వారి జీవితాల్లో యెహోవా దేవుణ్ణి తొలగించలేకపోయారు. That is the wonder. వారు దేశం మారారు, వారు భాష మారింది, కల్దీయుల భాష వారికి నేర్పించబడింది, వారి పరిస్థితులు మారాయి.
కానీ వారి విశ్వాసము మార్పు చెందలేదు. It's very important. మనం కూడా చాలా భిన్న పరిస్థితుల్లో నడుస్తుంటాం. లోకం మన నుంచి వేరే వేరేగా ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఒక ఎంప్లాయర్గా, ఉద్యోగం ఇచ్చిన వానిగా, ట్రైనింగ్ ఇస్తున్న వానిగా వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో దాని ప్రకారం వాళ్ళు మారిపోలేదు. వారిని తమ మార్గంలోనికి మార్చారు. షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు కల్దీయులలోనికి మారిపోలేదు. కల్దీయులను ఇశ్రాయేలీయుల దేవుని వైపు తమ జీవితాల ద్వారా ఆకర్షించారు. చాలామంది అంటారు, we are minority, మేము చాలా తక్కువ అండి, they are majority, వాళ్ళు చాలా పెద్ద సంఖ్య, గొప్పవాళ్ళండి. కాదు. Even though you are minority, with your God you are the majority. దేవునితో నీవు కలిసినప్పుడు నీవు majority, you are not minority. వారిలో ఒంటరిగా ఉన్నవాడు 10 వందలగును. ఒకడు 100 మందిని తరుమును, ఇద్దరు 1000 మందిని తరుముతారు, 10 మంది 10,000 మందిని తరుముతారు. That is the strength of the Jew or the believer. కనుక వీరి జీవితాల్లో వారికి ఏదైతే నియమించాడో దాని చేత తమ యొక్క జీవితాలు అపవిత్రపరచుకోకూడదని వాళ్ళు ఉద్దేశించి నపుంసకుల అధిపతిని వేడుకున్నారు. ఇది మనం నిన్న చూసాం. ఒక మాట చెప్పాలని నేను మరలా వెనక్కి వచ్చాను. దేవుడు నపుంసకుల అధిపతి అష్పెనజు దృష్టికి దానియేలునకు కృపాకటాక్షము పొంద అనుగ్రహించెను గనుక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లు అనెను, తమను అపవిత్రపరచుకొనకూడదని భావించిన దానియేలు అష్పెనజును వేడుకొనగా అష్పెనజు హృదయము ద్రవించెను. Who made this wonder? ఎవరు చేశారు ఈ అద్భుతం? దానియేలు యొక్క విజ్ఞాపనకు స్పందించేటట్లుగా ఆ అధికారిని మార్చినది ఎవరు? దేవాది దేవుడు. దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షమునందననుగ్రహించెను. దయచేసి అండర్లైన్ చేసుకోండి మాట. మీరు ఎంత గొప్ప అధికారి దగ్గరికి వెళ్ళినా మీరు ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇది వాక్యానుకూలమైనటువంటి నీ అభ్యర్థన అయి ఉంటే దేవుడు అధికారిని నీ పక్షంగా మార్చగలుగుతాడు.
బైబిల్లో చాలా రుజువులు ఉన్నాయి. బైబిల్లో నెహెమ్యా గ్రంథంలో నెహెమ్యా దుఃఖంతో ఉన్నప్పుడు రాజు అడిగాడు, ఏమి నీవు ఇలా ఉన్నావు? యెరూషలేము పట్టణపు ప్రాకారములు కాల్చబడ్డాయి, నా పితరుల సమాధులున్న పట్టణం పాడైపోయి దిబ్బగా పడింది, నాకు దుఃఖం గాక ఏముంటుంది అన్నాడు. వెంటనే రాజు స్పందించి, నీవు వెంటనే బయలుదేరి వెళ్ళు, నీకేం కావాలో అవి తీసుకెళ్ళి యెరూషలేము చుట్టూ గోడలు నిర్మాణం చేసుకోమన్నాడు. దేవుడు దయ పుట్టించాడు. దేవుడు దయ పుట్టించాడు. ఎస్తేరు గ్రంథంలో ఎస్తేరు రాజు సన్నిధికి నెల దినములు ఎవరు వెళ్ళకూడదనే ఆజ్ఞ ఉండగా ఎస్తేరు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా తన జనాంగం రక్షణ కొరకు రాజు సన్నిధికి వెళ్ళినప్పుడు అహష్వేరోషునకు దేవుడు దయ పుట్టించాడు. రాణి, నీకేమి కావాలి, అర్ధరాజ్యమైన ఇస్తాను అడగమన్నాడు. యెహోవా ఆమె పట్ల దయ పుట్టించాడు. దానియేలు అభ్యర్థనకు అష్పెనజు అను నపుంసకుల అధిపతికి దయ పుట్టించాడు. ఎస్తేరు పట్ల రాజునకు దయ కలిగెను అని వ్రాసింది. God can make wonders in your life. నీ జీవితంలో కఠినమైన అధికారులు సహితం నీ ఎదుట నీ అభ్యర్థనకు సరే అనేటట్టుగా దేవుడు చేస్తాడు. చాలామంది తగాదాలు కోర్టుల్లో అన్యాయం చేత మ్రగ్గిపోతున్న వారు జ్ఞాపకం చేసుకోండి. న్యాయాధిపతి అయిన దేవుని సహాయం తీసుకోండి, ప్రార్థించండి. దేవుడు మీకు న్యాయము తప్పక చేస్తాడు. కఠినముగా ఉన్న అధికారి సహితం దేవుని చేత మార్చబడి మీ పట్ల కనికరము, జాలి, దయ చూపించేటట్లుగా దేవుడు మార్చగలుగుతాడని దానియేలు గ్రంథంలో మనకు కనిపిస్తుంది. మీకు అన్నపానములను నియమించిన రాజుగు నా యజమానునికి నేను భయపడుతున్నాను. Wonderful statement. రాజు యవన బిడ్డలను అష్పెనజు చేతికిచ్చి ఆజ్ఞ స్పష్టంగా ఇచ్చాడు. వీరికి రాజగృహం నుండి నేను భుజించే ఆహారం పెట్టు. 3 years వాళ్ళను మంచి ట్రైనింగ్ ఇవ్వు, నా ముందు నుంచోబెట్టాలి అన్నాడు. మరి నువ్వు చూస్తేనేమో నేను శాఖాధాన్యాలు ఇవ్వు చాలు అని అడుగుతున్నావు.
నీకు ఏదైనా బలహీనత వస్తే నన్ను ఎంక్వైరీ చేసినప్పుడు రాజు చంపేస్తాడు. నా యజమానుడికి నేను భయపడుతున్నాను. It's not in my hands. నేను ఉద్యోగిని మాత్రమే. సర్వము అధిపతిగా ఉన్నవాడు నెబుకద్నెజరు. అయితే నీ అభ్యర్థన మీనింగ్ఫుల్గా ఉంది, నీ ఫెయిత్కి సంబంధించింది కాబట్టి మీ ఈడు కలిగిన బాలుర ముఖాల కంటే మీ ముఖాలు క్షీణించిపోయినట్లు ఆయన కనబడితే రాజు చేత నాకు ప్రాణం భయం ఉంది. కనుక మాంసం తిని ద్రాక్షారసం తాగి అందరూ ఎక్సర్సైజ్ చేసి బలంగా కనబడుతుంటే మీరు కూరగాయలు తిని సన్నమైపోతే, మీరు బలహీనంగా కనిపిస్తుంటే రాజు నన్ను అడుగుతాడు, కారణం తెలుసుకుని నన్ను చంపేస్తాడు. నపుంసకుల అధిపతి దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అని వారి మీద నియమించిన నియామకులతో దానియేలు ఇట్లా అన్నాడు: భోజనమునకు శాఖాధాన్యాదులను, పానమునకు నీళ్లను నీ దాసులకు మాకిప్పించి దయచేసి 10 దినములు మమ్ము పరీక్షించుము. వండర్ఫుల్. ఇంగ్లీష్ బైబిల్లో చదువుతాను. టెస్ట్ your servants, నీ దాసులకు. అబ్జర్వ్ చేయండి, దయ ఎందుకు పుట్టదండి? 17 సంవత్సరాల యవనస్తుడు, పరాయి దేశం నుండి వచ్చినవాడు, రెబెలెస్గా ఉండాలి. కానీ ఏమంటున్నాడు తెలుసా? నీ దాసుడు అంటున్నాడు. నీ దాసులము అంటున్నాడు. దీనత్వము యవనస్తులకు ఉన్నదా అని ఈనాడు నేను ప్రశ్నిస్తున్నాను. 15 సంవత్సరాలు 17 సంవత్సరాలు వచ్చిన యవనస్తులు తల్లిదండ్రుల మాట వింటం లేదని తల్లిదండ్రులు అనేక మంది కంప్లైంట్స్ చెబుతున్నారు, ప్రేయర్ రిక్వెస్ట్ పంపిస్తున్నారు. కళాశాలలలో ఉపాధ్యాయులు చెబుతున్నారు 17 సంవత్సరాల యువకులు మాట వింటం లేదు. మరి ఆనాడు నలుగురు యువకులు నీ దాసులము అని దీనత్వము తగ్గింపు చూపించారు. ఒక సొల్యూషన్ చూపిస్తున్నాడు, ఒక టెస్ట్ కండక్ట్ చేయమని విజ్ఞాపన చేసుకుంటున్నాడు. మమ్మను పరీక్షించుకో, తినటానికి శాఖాధాన్యం, త్రాగటానికి మంచి నీళ్లు చాలు మాకు. నీరెక్కడా, ద్రాక్ష రసం ఎక్కడ, శాఖా ధాన్యాలు ఎక్కడా? సిరియల్స్ అంటాం కదా, శాఖాధాన్యాలు, గోధుమ, వరి, పప్పు ధాన్యాలు, కూరగాయలు, ఇవి సిరియల్స్. వెజిటబుల్స్, వాటికి మాంసాహారానికి ఎక్కడ? కనుక అతడు మాట్లాడుతున్నది 10 days, 10 రోజులు మీరు మమ్మల్ని పరీక్ష చేసుకొనవచ్చును.
10 దినాల్లో గనుక మా ముఖములను రాజు నియమించిన భోజనము భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్టుగా నీ దాసులమైన మా ఎడల జరిగించుము. అర్థమైందా? వారి దృష్టికి ఏది అసాధ్యమైంది అని వారు భావిస్తున్నారో అది సాధ్యమవుతుంది, మా విశ్వాసాన్ని దేవుడు ఘనపరుస్తాడు అని ధైర్యముగా చెప్పగలిగాడు దానియేలు. Let the world think whatever it thinks. లోకం ఏమైనా ఆలోచించుకొని నా విశ్వాసం అయితే ఇది, మిగిలిన వారికి నాకు పరీక్ష పెట్టుకో, వారికి మాంసమే ఇవ్వు, ద్రాక్షారసమే ఇవ్వు, మాకు శాఖాధాన్యాలు మంచినీళ్ళే ఇవ్వు, నువ్వు పరీక్షించుకో, ఎవరు బ్రైట్గా ఉంటారో చూసుకో, ఇది పరీక్ష చేసుకో అని తమను అప్పగించుకున్నారు. విశ్వాసము అంటే అది. విశ్వాసం అంటే అది కాంపిటీషన్, పోటీ. వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు ఒక హెల్దీ కాంపిటీషన్కి తెరలేపాడు. శాఖాధాన్యాలు నీరు తిని త్రాగిన మేము ఆరోగ్యంగా ఉంటాము, లోక ప్రకారంగా వారు ఆరోగ్యంగా ఉంటారని తలుస్తున్న మీ తలపు ప్రకారం వారు ఆరోగ్యంగా ఉంటారో, ముఖాలు ఎవరి వెలుగుతుంటాయో మీరే చూసుకోవచ్చు అన్నాడు. Depending upon the God. దేవా, మేము యూదులము, నీ బిడ్డలము, నిబంధనాజనులము, మా శరీరములను మేము అపవిత్రం చేసుకొనలేము, మమ్మను కనికరించమనే ప్రార్థన 10 దినాలు యవనులు చేసి ఉండాలి. ఒక విశ్వాసికి ఒక స్థిర నిశ్చయత కావాలి. Yes, my God can do this. నా దేవుడు దీన్ని చేస్తాడు, చేసి తీరుతాడు. ఎప్పుడైతే ఆ సవాలుతో కూడిన భక్తి జీవితంలో యవన కాలంలో ప్రవేశిస్తామో మన జీవితం భిన్నంగా ఉంటుంది. ఖచ్చితంగా మన జీవితం భిన్నంగా ఉంటుంది. దానియేలు దాన్ని సవాలుతో రుజువు చేశాడు. మా ముఖములను పరీక్షించి మీకు తోచినట్టు తర్వాత మేము చెప్పింది అబద్ధమైతే మీ ఇష్టం, మీరేం చేయమంటే చేస్తాం. ఒక 10 days time ఇవ్వమని. చూడండి ఎంత గొప్ప విశ్వాసంతో మాట్లాడాడు. ఆ తరువాత మీ ఇష్టం, 10 రోజుల్లో ఇన్స్పెక్షన్ ఏమి ఉండదు కదా, 10 రోజుల్లో నెబుకద్నెజరు వచ్చి పట్టుకునేది ఏమి ఉండదు. కాబట్టి 10 days time అడిగాడు. ఈ 10 daysలో ఏం జరిగిందో చూద్దాం. అందుకు అతడు ఈ విషయములో వారి మాటకు సమ్మతించి 10 దినముల వరకు వారిని పరీక్షించెను. మాటకు సమ్మతించి పరీక్ష నిర్వహించాడు అష్పెనజు. మాటకు సమ్మతించి, మాటకు కట్టుబడుట క్రైస్తవుడు నేర్చుకోవాలి.
చాలామంది మాట ఇస్తున్నారు, దానిని నెరవేర్చడం లేదు. మాట ఇచ్చి నెరవేర్చని వాడు అసలు క్రైస్తవుడు అని చెప్పుకొనకూడదు. అబద్ధమాడుటకు మన దేవుడు నరుడు కాడు. ఇవాళ చాలామంది సంఘాలలో మాట ఇచ్చి ఫెయిల్ అవుతున్నారు. భర్తగా భార్యకు మాట ఇస్తాడు, ఫెయిల్ అయిపోతున్నాడు. సంఘానికి విశ్వాసిగా మాట ఇస్తాడు, ఫెయిల్ అయిపోతాడు. మిషన్స్కి సహాయకునిగా మాట ఇస్తాడు, ఫెయిల్ అయిపోతున్నాడు క్రైస్తవుడు. మాటకు కట్టుబడి నిలబడే తత్వం దానియేలులో మనం చూస్తాం. అష్పెనజు కూడా తను ఆ మాటకు గౌరవం ఇచ్చి 10 దినాలు పరీక్షించాడు. 10 దినములు అయిన తరువాత వారి ముఖములు, ఆ నలుగురి ముఖములు రాజుభోజనము భుజించు బాలురు అందరి ముఖముల కంటే, అండర్లైన్ చేసుకోవాలి, అందరి ముఖముల కంటే సౌందర్యముగాను కళగాను కనబడగా రాజు వారికి నియమించిన భోజనమును పానము కొరకైన ద్రాక్షారసమును ఆ నియామకుడు తీసివేసి వారి ట్రైనింగ్ పీరియడ్ అంతా కూడా వారికి శాఖాధాన్యాదులను ఇచ్చెను. అర్థమవుతుందా? పరీక్షించగా వారు సౌందర్యముగా కనపడ్డారు, వారు ఆరోగ్యముగా కళగా కనపడ్డారు. So the steward took away their food and the wine they were to drink, they gave them vegetables. At the end of the 10 days, it was seen that they were better in appearance and fatter in flesh. కళగా ఉండెను అంటే లావయ్యారు అనమాట. 10 రోజులను బొద్దుగా అయ్యారు. ఫ్యాటర్ ఇన్ ఫ్లెష్, ఫ్యాట్ అంటే లావ్ అవటం, శరీరం కళగా కనపడింది, ఊపిపోయి మంచి బాగా రోజు మాంసం తిని నిద్రపోయిన వాళ్ళగా, ద్రాక్షరసం పడుకున్న వాళ్ళగా కళకళలాడిపోతున్నారు. ఏది అసాధ్యమో దానిని సాధ్యము చేయగల దేవుని కొరకు విశ్వాసముతో పరిస్థితులకు ఎదురు నిలబడటం విశ్వాసిగా మనం చేయగలిగినప్పుడు God can make the wonders in our life. God can prove your faith. నీ విశ్వాసాన్ని దేవుడే రుజువు చేస్తాడు. నేను ఇవాళ ఒక ఆర్టికల్ రాశా ఉదయాన్నే కూర్చొని. యోహాను 14:12 ప్రభువు చెప్పిన మాట, వారు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు అనే దాని మీద రాస్తూ, దానియేలు సింహాల యొక్క నోర్లు మూయటానికి ప్రార్థన చేయలేదు, యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ప్రార్థించుటకు చేశాడు.
సింహాల గుహలో వేయబడ్డాడు. దేవుడు సింహాల నోరు మూశాడు. దేవుడు సింహాల నోరు తన దూతను పంపి మూశాడని దానియేలే చెప్పాడు. హెబ్రీ పత్రికలో 11వ అధ్యాయంలో సింహాల నోర్లు మూశారు అని పరిశుద్ధాత్మ దేవుడు దానియేలుకు ఆపాదించి వ్రాశాడు. కనుక ఇక్కడ అద్భుతాల కొరకు వారు విశ్వాసం కాదు, వారి యొక్క యాటిట్యూడ్, వారి యొక్క క్యారెక్టర్ నిమిత్తం, వారి యొక్క దేవుని కొరకు వారు విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు లోకంలో అద్భుతాలు చేశాడు. షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండాన్ని ఆర్పుతామని చెప్పి సవాలు చేయలేదు. మా ప్రాణాలు పోయినా పర్లేదన్నారు. That is their commitment. God honoured the commitment. దేవుడు వారి కమిట్మెంట్ను గనపరిచాడు, వారి నిశ్చయతను గనపరిచాడు. కనుక మనం నేర్చుకుందాం, యవనస్తుల నుండి మనం నేర్చుకోవాలి. లోకములో ఏదైతే భిన్నంగా ఉండి చెప్పబడిందో దానిని విశ్వాసం చేత కాదని వారు రుజువు చేయగలిగారు. మాకు లోకం ముఖ్యం కాదు. లోకంలో మాంసం తిని ద్రాక్షారసం తాగి బాగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటాం అనేది సాధారణం కాదు. దేవుని కొరకు, మా విశ్వాసం కొరకు, మా జీవితాల కొరకు, మా పరిశుద్ధత కొరకు మేము ఇలాగే ఉంటాం అని చెప్పి కూడా సాధ్యం కాదు అని నమ్మిన దాన్ని సాధ్యమయ్యేటట్లుగా చేసి చూపించాడు దేవుడు. అసాధ్యాలను దేవుడు సాధ్యము చేయగలిగిన దేవుడు తన పిల్లల జీవితాలలో అనేది దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగో తెలియజేశారు. మీ జీవితంలో ఏది అసాధ్యం అనుకుంటున్నారు? చాలామంది అనుకుంటారు ఇక అయిపోయింది, ఇక ఏమీ లేదు మనకు అనుకుంటారు. యోహాను 11లో మార్తా మరియా అలాగే అనుకున్నారు, అంతా అయిపోయింది, ఇక ఏమీ లేదు. యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు అంతా అయిపోయింది, బోధకుని శ్రమ పెట్టద్దు. కానీ వారు గ్రహించాల్సింది దేవునికి అసాధ్యమైంది ఏదో లేదు అని గ్రహించాలి. అది గ్రహించిన వాడే సేవలో రాణిస్తాడు, విశ్వాస జీవితంలో రాణిస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. God can heal you. దేవుడు నిన్ను స్వస్థపరచగలడు. You must believe him. ఆయన మీద విశ్వాసం ఉంచాలి. స్వస్థపరచకపోయినా పర్వాలేదు. My health is not important, my God is important for me. ఎప్పుడు ఆ భావనలోకి మనం వెళతామో మన జీవితాల్లో అనారోగ్యం మనలను ఏమీ చేయలేదు.
My financial position is not important, my God is important. నా ఆర్థిక స్థితి ముఖ్యం కాదు, నా దేవుడు ముఖ్యం. చాలా సందర్భాల్లో కూర్చుని I'm failure in making money in my ministry, డబ్బు చేసుకోవటంలో నా పరిచర్యలో నేను వైఫల్యం పొందాను అని అనుకున్నాను. కానీ దేవుడు వైఫల్యం చెందలేదు. ప్రతి పని ప్రతి కార్యము తల ఎత్తుకునేటట్టుగానే నిర్వహించాడు. God is alive. మన దేవుడు సజీవుడు. మన మాటలు వింటున్నాడు, మన సవాళ్లను చూస్తున్నాడు. అష్పెనజుతో దానియేలు బృందం చేస్తున్న ఆధ్యాత్మిక సవాలును స్వీకరించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, have a faith in God. దేవుని యందు విశ్వాసం ఉంచండి. యోహాను 14:1, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందును విశ్వాసం ఉంచండి. యేసు ప్రభు చెప్పిన మాట. యేసయ్య యందు విశ్వాసం ఉంచండి. యేసు మృతి నొందిన వారిని సజీవులుగా చేశాడు. నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు. మార్తతో చెప్పారు ప్రభు, నీ సహోదరుడు లేస్తాడు, నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు అన్నాడు. దేవుని సంపూర్ణంగా నమ్మి ఈ యవనస్తులు యవన కాలంలోనే తమ దేవుణ్ణి తమ జీవితాలను రుజువు చేసుకున్నారు. ఇవాళ చాలామంది విద్య విషయంలో భయపడుతున్నారు యవనస్తులు. మేము చదవలేమండి, మాకు వసతులు లేవు, మాకు డబ్బు లేదు, మాకు ట్యూషన్స్ లేవు, we are not financially strengthy, healthy, strong, మేము బలంగా లేము ఆర్థికంగా, మేమేం చేయలేమండి, we can't compete, మేము పోటీ పడలేమండి లోకంతో. నా లేదు. దేవుడు నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మిగిలిన వారి కంటే శ్రేష్ఠునిగా నిన్ను చూపించగలుగుతాడు. If you can believe him. ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచగలిగితే. ఎంబీబీఎస్ సీట్ రాదండి, ఖచ్చితంగా రాదండి, ఎందుకంటే చాలా తక్కువ సీట్లండి, అబ్బో చాలా కాంపిటీషన్ అండి. ఐఏఎస్ రాదండి, చాలా కాంపిటీషన్ అండి. ఒక ఎమ్మెల్యే కాలేమండి, చాలా కాంపిటీషన్ అండి. ఇవాళ అన్ని క్రైస్తవులు కుంటి సాకులు చెబుతున్నారు. లేదు, నీ దేవుడు సజీవుడని నీవు లోకానికి చూపించగోరితే ఆయన చూపించి తీరతాడు. నువ్వు కోరితే చాలు, ఆయన చేసి తీరతాడు. నమ్ముట నీ వలన అయితే చేయు దేవునికి సమస్తము సాధ్యము అని చెప్తున్నాడు.
నేను 5000 ఎపిసోడ్స్ నా మనసులో నేను 500 కూడా ఊహించుకోలేదు. 100 ఎపిసోడ్స్తో నా చరిత్ర ముగిసింది అనుకున్నాను. 5000 ఎపిసోడ్స్ చూడటానికి దేవుడు నడిపిస్తున్నాడు. Is it not the work of God? ఇది దేవుని కార్యము కాదా? ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచువాడు కాడా? నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను. Trust in God. దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుని కొరకు నిలబడండి. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధత కొరకు నిలబడదాం. దేవుడు న్యాయవంతుడు, న్యాయం కొరకు నిలబడదాం. If you stand for justice, God will be with you. దేవుడు నీతో ఉంటాడు. I have seen this fact. నా జీవితంలో నేను చూచాను. Oh, God has so much power. దేవునికి అద్భుతమైన శక్తి ఉంది. ఆయన నీ కార్యాలు చేసి తీరుతాడు. రేపటి వాక్య భాగంలో 17వ వచనం నుండి నేను వాక్యాన్ని మొదలు పెడతాను. ఎపిసోడ్ సహకారులు కావాలి. నేటి వాక్యోపదేశానికి సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపు కోట గ్రామం నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం పంపారు. ఈ కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రార్థిద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన మీ దాసుని కుటుంబాన్ని దీవించండి. యవనస్తులు స్ఫూర్తి నొంది నీ నిమిత్తం నిలిచి విజయమొందుటకు సహాయం చేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.